Praise the lord. పరిశుద్ధుడు, బలవంతుడు, కృప చూపించి ఆయనను ఆశ్రయించినటువంటి మనల్ని స్థిరపరిచి దేవుని పేరట ఈరోజు నా వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు ఆ వాక్య ధ్యానంలో ఉజ్జియా రాజు గురించి ధ్యానించుకుందాం. అయితే ఆ అన్ని సందర్భాల్లో దేవుని చిత్తం ఏముంటుందంటే మన జీవితాల్లో అన్ని సందర్భాల్లో దేవుడు నిర్ణయించుకున్నది మన జీవితంలో ఉండాలని అనుకుంటాడు అనుకుంటాడు. కానీ కొద్ది సందర్భాల్లోనే చాలా అరుదుగా ఏం జరుగుతుందంటే మన చేతికి ఏ పని అయితే వస్తుందో ఆ పనినే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. మీకు అర్థం కాకపోయి ఉండొచ్చు. మళ్ళీ ఒకసారి, మన జీవితంలో నూటికి నూరు పాళ్ళు దేవుడు దేవుని ఉద్దేశం ఉండాలని కోరుకుంటాడు. మనకు అన్నం పెట్టే మన చేతి పని, ఉద్యోగమైన, వ్యవసాయమైన, వ్యాపారమైన దేవుని ఉద్దేశం ఉండాలని కోరుకుంటాడు. కానీ చాలా రేరు, అరుదుగా కొన్ని సందర్భాల్లో మనకు ఆల్రెడీ అంతకుముందు ఏదైతే పని వచ్చిందో ఆ పనినే దేవుడు దేవుణ్ణి ఆశ్రయించిన తర్వాత మనకి దీవెనకరంగా మారుస్తాడు. దేవుణ్ణి ఆశ్రయిస్తే వర్ధిల్లుతారంట, వర్ధిల్లుతారంట. ఎలాగో ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. దేవుని మీద నమ్మకం ఉంటే వర్ధిల్లుతారు. తెలిసిన ముచ్చటే, తెలిసిన మాటలే. వర్ధిల్లటం అనేది ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నట్లు ఆయన చిత్తానుసారంగా మన జీవితాన్ని మలుచుకున్నట్లయితే వర్ధిల్లుతూ వర్ధిల్లుతూ. అయితే ఉజ్జియా అనేటువంటి రాజు ఉజ్జియా అనేటువంటి రాజు ఆ దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం ఆ రాజుకి ఏదైతే ఇష్టంగా ఉందో ఆ ఇష్టాన్ని దేవుడు ఆశీర్వదించండు. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం అంట. మనం ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో దేవుని చిత్తమే ఉండాలి, దేవుని ఉద్దేశమే మన జీవితాల్లో జరగాలి, అలాగైతేనే మనము ఆశీర్వదించబడతాం అని చెప్పుకున్నాం. మన జీవితాల్లో కూడా ఉంటుంది. ఒకసారి ఆలోచన చేసి, ఒకవేళ దేవుని ఉద్దేశము ఆహా ఆయన అనుకున్నదే నాకు కావాలని మీరు పట్టుబట్టు ఉన్నారేమో, ఒకసారి ఆలోచన పక్కకు పెట్టి మీకు ఆల్రెడీ వచ్చిన పనే, మీకు అందుబాటులో ఉన్నటువంటిదే ఏదుందో దాన్నే చేయండి, ఆశీర్వదిస్తాడు. ఆయనను ఆశ్రయించినాం కదా, ఆశీర్వదిస్తాడు. ఒకవేళ ఆయన ఉద్దేశంలో లేకపోతే ఆ విషయాన్ని కూడా తెలియజేస్తాడు. ఏమి తెలియని మనుషులా ఇట్లా బిగుసుకుపోయి అట్లాగా చూస్తూ ఉండడు, చూస్తూ ఉండడు. ఆ పరిస్థితులకు తగ్గట్లుగా మనతో మాట్లాడి విషయాన్ని మనకి తెలియజేసి దేవుడు దేవుని మార్గంలో నడిపిస్తాడు. ఉజ్జియా అనేటువంటి రాజు దేవుణ్ణి ఆశ్రయించిండు. ఆశ్రయించిన తర్వాత ఆ రాజుకి ఏది ఇష్టం ఉంటుందో ఆ ఇష్టమైన పనులన్నీ చేసి గట్టిగా జీవితంలో నిలదొక్కునేంత వరకు, స్థిరపడేంత వరకు ఆశ్చర్యకరంగా దేవుని సహాయము కలగటం వల్ల కోట్లాధికారి అయిపోయాడు, కోట్లకు అధిపతి అయిపోయాడు. మనం ఇప్పుడు రోజును బట్టి ఆ మాటను ఉపయోగించి చెప్పాలి. లక్షాధికారి అంటే చిన్న మాట, కోట్లాధికారి అని చెప్పవచ్చు, అంటే స్థితిమంతుడు అయిపోయినని చెప్పుకోవచ్చు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఆ పదవ వచనం. అదియుగాక షెఫేలా ప్రదేశంలోను మైదాన ప్రదేశంలోను అతనికి విస్తారమైన పశువులుండగా అతడు అరణ్యంలో దుర్గములు కట్టించి అనేకమైన బావులు త్రవ్వించెను. వ్యవసాయమందు అతడు ఆపేక్ష గలవాడు కనుక పర్వతములలోను కర్మేలులోను అతనికి వ్యవసాయకులను ద్రాక్ష తోట పనివారును కలిగి ఉండిరి. రాజు రాజు వ్యవసాయం చేయటానికి సిద్ధపడ్డాడు. రాజు వ్యవసాయం చేయటానికి సిద్ధపడి ఆ వ్యవసాయము ఏమైతే ఈయనకున్నదో, ఎక్కడైతే ఉన్నదో వాటికి తగినటువంటి ఆ వనరులన్నిటినీ కూడా సమకూర్చుకున్నాడు.
నీళ్లు రాని ప్రదేశం ఉంటే బావులు తవ్వేయటం, బీడు భూములు ఉంటే వ్యవసాయానికి అనుకూలంగా బీడు భూముల్ని వ్యవసాయానికి యోగ్యంగా మార్చటం, పశువులు ఉన్నాయా ఆ పశువులకి సరి అయినటువంటి ఆ పశువుల శాల ఉంటుంది కదా, కట్టించటం. ఇలాగా అన్ని విషయాల్లో శ్రద్ధ తీసుకున్నాడు. ఎందుకంటే ఆయనకు వ్యవసాయం చేయటం ఇష్టం. అక్కడ రాసి ఉన్నది, ఆ అతడు వ్యవసాయమందు ఆపేక్ష గలవాడు. అంటే మనిషి హృదయము వ్యవసాయం వెంబడే, ఆ పొలం పనులు వెంబడే పరిగెత్తుతుంది. బర్రెలు కడగటం, పాలు పిండటం పరిగెత్తుతుంది పరిగెత్తుతుంది అటే పరిగెత్తుతుంది. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, ఆ పశువులు ఇంకా ఆవులు వీటిని ఆ మేపుతా పాలు పిండుతూ ఉంటాడు. ఆయన్ని మీరు ఏదన్నా పని ఉంది బయటికి పోదామని చెప్పారంటే రాడు, ఆయన రాడు. ఎందుకంటే ఆ రోజు మూడు నాలుగు అయితే ఇక మూడింటి కాడ నుంచే పశువుల దగ్గర ఉంటాడు పాలు పిండటానికి. వేరే ఇంకెవరినన్నా పెట్టి రావచ్చుగా అంటే మనిషికి ప్రాణం తరిగేదు వేరేటోళ్ళు పెట్టడానికి, ఈయనే పోవాల. ఎందుకంటే ఆపేక్ష, హృదయం అనేది వాటి మీదనే నిలుపుకొని ఉన్నాడు, అంతగా ఆశ ఉన్నది. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే వర్ధిల్ల చేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. ఆమేన్, వర్ధిల్ల చేస్తాడు. మనకున్నటువంటి అందుబాటులో మనకి ఏదైతే ఉంటుందో ఆ పనే మొదలు పెడదాం. దేవుడు నాకు ఇంకోటి ఇవ్వాలా, దేవుడు ఇచ్చిన ఇచ్చింది నేను చూసుకుంటా అని చెప్పినని ఎదురు చూడటం కంటే, ఒకవేళ ఇదే దేవుందేమో, ఇదే మనకి ఏదైతే వచ్చో, మనకి ఏదైతే అందుబాటులో ఉందో చేయటానికి అదే దేవుందేమో చేస్తే, మొదలు పెడితే దేవుని ఆశీర్వాదం కనపడిందా? కన్ఫామ్ దేవుంది ఇది. కనపడలేదా? ఎంతకీ ఎదురే వస్తుందా? కాదు. అది ఆయనే తెలియజేస్తాడు, ఆయనే తెలియజేస్తాడు. ఈ జకర్ ఉజ్జియాకి ఉజ్జియాకి కూడా అదే జరిగింది. రాజు అయ్యి ఉండి ఉన్నటువంటి వ్యవసాయ భూములన్నిటినీ కూడా వ్యవసాయానికి రెడీ చేసి పెట్టిండు. అటు పశువులను కూడా విడిచిపెట్టల, వాటిని కూడా పెంచటానికి వాటిని కూడా దగ్గరే తీసుకున్నాడు. ఈ పశు పోషణ అని చెప్పి అంటారు కదా, వాటిని కూడా ఇక చేయటం మొదలుపెట్టాడు. ఈ వ్యవసాయము, వ్యవసాయంతో పాటు పశువుల గురించి శ్రద్ధ, ఇలాగా చేయటం వల్ల, దేవుణ్ణి ఆశ్రయించి చేయటం వల్ల దేవుని మీద ఉన్నటువంటి ఆ నమ్మకము, ఆ విశ్వాసం ఏమైపోయిందంటే ఆ మనిషి గట్టిగా అయిపోయేదాకా, లైఫ్లో సెటిల్ అయ్యేదాకా, నాలుగు దిక్కుల నుంచి కాదు ఇంకా ఐదు దిక్కుల నుంచి ఏం చేయాలి అని చెప్పాలి. ఉన్నదే నాలుగు దిక్కులు, ఐదు దిక్కుల నుంచి వచ్చిందని చెప్పినా అలా అంటే అర్థమైందంటే ఆశ్చర్యకరంగా హెల్ప్ మీద హెల్ప్, హెల్ప్ మీద హెల్ప్, అంటే సహాయం మీద సహాయం. ఆశ్చర్యకరంగా కళ్ళు ఆ మిరుమిట్లు కొలిపేటట్లుగా దేవుని సహాయం కలిగింది. ఆ అదే అధ్యాయంలో పదిహేనవ వచనంలో రాయబడి ఉన్నది. మరియు అతడు ఆ అంబులనేమి పెద్ద రాళ్లనేమి ప్రయోగించుటకై ఉపాయశాలలు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను ఉంచెను. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను కనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. ఈ పనిలో ఉన్నాడు కదా అని చెప్పనని, ఈ వ్యవసాయము పశువులు వీటిలో ఉన్నాడు కదా అని చెప్పనని అసలైనటువంటి ఆయన పనిని పక్కకు పెట్టల. రాజు చేయాల్సినటువంటి పని, ఆ గన్నులు, ఆ తుపాకులు, ఆ సైన్యము, సైన్యానికి కావలసినటువంటి అన్ని అవసరాలు కూడా తీరుస్తా ఉన్నాడు, చూసుకుంటా ఉన్నాడు వాటిని గురించి కూడా. ఈయనకున్నటువంటి కోరిక ఏంది? వ్యవసాయం చేయాలి. అసలు మామూలుగా అయితే అసలు వ్యవసాయం జోలి పోయే అవసరమే లేదు ఈయనకి, రాజు అయ్యుండి. కాకపోతే ఏం చేసిండు? దేవుని మీద ఉన్నటువంటి ఆ విశ్వాసం ఏం చేసిందంటే, చేద్దాం, మనకు భూములు ఉన్నాయి, ఉన్న భూముల్ని ఉపయోగం లేకుండా పెడితే ఏమొస్తుంది? దేవుని ప్రజలమైనటువంటి మనము మనకున్న దాన్ని ఉపయోగిస్తే విస్తారమైనటువంటి ఆశీర్వాదం వస్తుంది. ఈ రాజు జీవితంలో అదే జరిగింది. దూరముగా దూరముగా వ్యాపించిందంట ఆయన కీర్తి. ఆ రాజుకున్నటువంటి పలుకుబడి, ఆయనకు వచ్చినటువంటి పేరు ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయినటువంటి ప్రదేశము ఈ రాజు కూడా తెలిసి ఉండకపోవచ్చు.
తెలిసి ఉండకపోవచ్చు. గల్లీలో ఉన్నటువంటి ఆ ఎక్కడో మూలనున్నటువంటి మనుషునికి రాజు తెలుసు, కానీ రాజుకి మూలనున్నటువంటి మనుషుడు తెలియడు. అలాగా ఎక్కడికో ఈయన కీర్తి పోయింది. ఆ పోయిన ప్రదేశంలో ఎవరేమనుకుంటా ఉన్నారు ఈయనకు తెలియదు, కానీ ఈయన గురించి అనుకోవటం రాయబడి ఉంది. ఆమేన్. దూరముగా వ్యాపించింది. మన జీవితాలు వర్ధిల్లుతాయి, వర్ధిల్లుతాయి. మనం చేసే పని ఫలిస్తుంది అనే విషయాన్ని తెలియజేయటం, లేదా ఫలించదు అనే విషయాన్ని కూడా తెలియజేయటం దేవుని చేతిలో ఉంది. మొదలుపెట్టి మనం చేసేటువంటి పనులు మొదలుపెట్టి దేవునితో నడిస్తే విస్తారమైనటువంటి కాపుదల, విస్తారమై ఉన్నటువంటి దేవుని ఆశీర్వాదం కలుగుతుంది మనకి. ఆమేన్. దేవుడు మన జీవితాలను ఆశీర్వదించును గాక. ఎందుకంటే దేవునిని మనము ఆశ్రయించి ఆయన మీద మన నమ్మకం ఉంచుకున్నాం. తొలగిపోనివ్వడు మన నమ్మకాన్ని, వర్ధిల్ల చేస్తాడు మనల్ని. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నిజముగా లోకమందు నీ నామమును ఆశ్రయించిన మా జీవితాలు మరొక మారు జ్ఞాపకం చేసుకొని ఉజ్జియా దినములలో నిన్ను ఆశ్రయించినప్పుడు వ్యవసాయమును, పశువులను అయ్యా మనుష్యునికి ఆశీర్వాదకరముగా మార్చిన నీవు మా జీవితాలలో నీ చిత్తం ఏమై ఉన్నదో నిన్ను ఆశ్రయించినటువంటి ఈ ప్రజల జీవితంలో, ఈ నీ బిడ్డల జీవితంలో నీ చిత్తం ఏమై ఉన్నదో జరిగించండి. ఆశీర్వదించబడేటట్లు సమాధానకరమై ఉన్నటువంటి మీ కృపను వర్షము వలె ఈ ప్రార్థనను, ఈ వాక్యములను అనుసరించుచు ఉన్న మీ స్వాస్థ్యం మీద కుమ్మరింప చేయండి. సమస్త మహిమను మీకు చెల్లించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కరుణ కలిగినటువంటి దక్షిణ హస్తము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.